ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. కలియుగ వైకుంఠధామం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి తిరుమల. అనేకమైన పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు కొలువైన పుణ్యక్షేత్రమే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి. అక్కడ జపాలి తీర్థం, సాక్షాత్తు ఆంజనేయ స్వామి జన్మస్థలం జపాలి. తిరుమలలో ఉన్న జపాలి తీర్థం గురించి మీకు తెలుసా? చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఒక్కసారి అక్కడ ఆంజనేయ స్వామిని దర్శిస్తే ఏమవుతుంది? దుష్టగ్రహ దోషాలు, ఆర్థిక మానసిక బాధలు తొలగించి హనుమాన్ జన్మస్థలం జపాలి తీర్థం గురించి తెలుసుకుందాం, చెప్పుకుందాం. అచంచలమైన భక్తికి, దాస్యానికి మారు పేరు ఆంజనేయుడు. ఆంజనేయునికి దేశవ్యాప్తంగా ఎన్నో ఆలయాలున్నాయి. అయితే హనుమంతుని జన్మించిన ప్రదేశంగా పేరుగాంచిన జపాలి తీర్థం విశేషాలను చెప్పుకుందాం. ఆంజనేయుని జన్మస్థలం జపాలి. వ్యాస మహర్షి రచించిన స్కాంద పురాణంలోని వెంకటాచల మహత్యంలో వివరించిన ప్రకారం ఏడు కొండల్లో ఒక కొండ హనుమంతుని మాతృమూర్తి పేరు అంజనాద్రిగా వర్ధిల్లుతుంది. అంజనాదేవి తపస్సు చేసిన దివ్యస్థలమే అంజనాద్రి. ఆ పుణ్యమూర్తి గర్భాన హనుమా జన్మించిన ప్రదేశమే జపాలి తీర్థం ఉన్న ప్రదేశం. హనుమ నామస్మరణతో తొలగే గ్రహపీడలు. సాధారణంగా అనునిత్యం ఇంట్లో హనుమంతుని పూజిస్తే ఆ ఇంట్లో ఉన్న సమస్త భూత ప్రేత పిశాచాలు, సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయి. ఆర్థిక మానసిక శత్రుబాధలు తొలగి లక్ష్మీదేవి ఆ ఇంట స్థిర నివాసం ఉంటుంది. ఆ ఇంట్లో నిత్యం శుభకార్యాలు జరుగుతాయని శాస్త్రవచనం. అలాంటిది సాక్షాత్తు హనుమాన్ జన్మించిన ప్రదేశం జపాలికి ఒక్కసారి దర్శిస్తే ఎలాంటి క్లిష్ట సమస్యలైనా తొలగిపోతాయి. జపాలి తీర్థం విశిష్టత. జపాలి మహర్షి కోరిక మేరకు స్వామి ఇక్కడ స్వయంభూగా వెలిసినట్లుగా చారిత్రాత్మక ఆధారాలున్నాయి. జపాలి తీర్థము చిత్తూరు జిల్లా, ఇప్పుడు తిరుపతి జిల్లా. తిరుమల కొండపై శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి ఐదు కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉంది. స్కంద పురాణంలో వెంకటాచల మహత్యంలో ఈ క్షేత్రం గురించి ప్రస్తావించారు. తిరుమల కొండపైన పాపనాశనానికి వెళ్ళే మార్గంలో ఒక మలుపు వద్ద ఆంజనేయుని ముఖ మార్గం కనిపిస్తుంది. ప్రకృతి రమణీయత మధ్య నెలకొన్న ఉన్న ఈ ఆలయం భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతితో పాటు మానసిక ఉల్లాసాన్ని చేకూరుతుంది. పురాణ గాథ. జపాలి అనే మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు చేసుకుంటుండగా రుద్రుడు ప్రత్యక్షమై తన రాబోయే అవతారం విశేషాన్ని ముందుగానే చూపిస్తాడు. అదే హనుమంతుని అవతారం. జపం చేయడం వల్ల అవతరించాడు కాబట్టి ఈ క్షేత్రాన్ని జపాలి అంటారు. అన్ని తీర్థరాజాలు వచ్చి చేరుతాయి కాబట్టి జపాలి తీర్థంలో పేరుంది. వాక్ దోషాన్ని పోగొట్టుకున్న జపాలి. రామాయణంలోని అయోధ్యకాండంలో జపాలి మహర్షి అనకూడని మాటలు అనడం వల్ల వాగ్దోష పాపాన్ని మూటకట్టుకుంటాడు. ఆ వాగ్దోషాన్ని తొలగించుకోవడం కోసం జబాలి క్షేత్రంలోని రామగుండంలో స్నానమాచరిస్తాడు. దాంతో ఆయనకున్న దోషం తొలగిపోయిందని పురాణాలు వివరిస్తారు. హనుమంతుని స్వరూపమే జపాలి తీర్థంలో వెలిసిన హనుమంతుని ఆలయం అత్యంత రమణీయంగా ఉంటుంది. గర్భాలయంలో వెలిసిన స్వామి సింధూర అలంకారాలతో ఒక చేత్తో గదను ధరించి రజత కవచ కుండలాకృతులతో భక్తులకు అభయమిస్తూ దర్శనమిస్తూ ఉంటాడు. స్వామివారి శిరస్సుపై భాగాన శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఉత్సవమూర్తులు కొలువై ఉంటారు. శ్రీరాముని పాద స్పర్శతో పునీతమైన ప్రదేశము. రావణ సంహారం తర్వాత సీతా సమేతంగా అయోధ్యకు వెళ్లే ముందు శ్రీరాముడు జపాలి తీర్థంలో కొంతకాలం విడిది చేసినట్లు మరో కథనం కూడా ఉంది. ఆ సమయంలో శ్రీరామచంద్రుడు స్నానం చేసిన తీర్థానికి శ్రీరామ తీర్థమని, సీతాదేవి జలకమాడిన తీర్థానికి సీతాతీర్థమని పేర్లు వచ్చాయి. ఇవి ఆలయానికి తూర్పున ఒకటి, పడమర ఒకటి ఉన్నాయి. తిరుమల శ్రీనివాసుని దర్శనానికి వెళ్లే భక్తులు జబాలి తీర్థాన్ని కూడా దర్శించడం పరిపాటి. ఈసారి తిరుమల వెళ్ళేటప్పుడు జబాలి తీర్థం కూడా దర్శించుకునే ప్రయత్నం అందరూ చేయండి. ఈ తీర్థం గురించి విన్నారు కదా, ఖచ్చితంగా స్వామివారిని దర్శించి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో.